TDP తెలంగాణలో మళ్లీ క్రియాశీలం కాబోతోంది. స్థానిక ఎన్నికల్లో పోటీ చేసి క్షేత్రస్థాయిలో బలపడటానికి వ్యూహ రచన చేస్తోంది. పార్టీ అధినేత chandrababu తెలంగాణ నేతలను ప్రోత్సహిస్తున్నారు. తెలంగాణలో కూడా టీడీపీని విస్తరించాలని chandrababu చూస్తున్నారు. పైగా ఏపీలో బిజీ అయ్యేలోపు తెలంగాణ శాఖను సెట్ చేయాలన్న ఆలోచన కూడా ఉంది. తెలంగాణలో టీడీపీకి బలమైన కేడరుంది. అయితే దిశానిర్దేశం చేసేవారు లేక పార్టీ అలా స్తబ్దుగా ఉండిపోయింది. అయితే ఇప్పుడు పార్టీని బలోపేతం చేసేందుకు గట్టిగా ప్రయత్నించాలని chandrababu భావిస్తున్నారు. పార్టీని వీడి వెళ్లిపోయిన కొందరు తిరిగి వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయన్న చర్చ ఊపందుకుంది. తెలంగాణలో త్వరలో జరగనున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ పోటీ చేసే అవకాశం కనిపిస్తోంది. రాష్ట్ర నేతలు, కార్యకర్తలతో టీడీపీ జాతీయ అధ్యక్షుడు chandrababu సూచనలు, వినతులు స్వీకరించారు. గ్రామాల్లో కేడర్ను సమన్వయం చేసుకుంటూ ముందుకు వెళ్లాలని నేతలకు chandrababu సూచించారు. తెలంగాణ రాష్ట్రంలో త్వరలో జరగనున్న పంచాయతీతో పాటు స్థానిక సంస్థల ఎన్నికల్లో టీడీపీ బరిలోకి దిగనున్నట్లు ఏపీ ముఖ్యమంత్రి, టీడీపీ జాతీయ అధ్యక్షులు నారా chandrababu naidu ప్రకటించారు. పంచాయతీ ఎన్నికల్లో బరిలోకి దిగి క్షేత్రస్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలన్నారు chandrababu. గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయికి సంబంధించి అన్ని కమిటీలు వేద్దాం, త్వరలోనే రాష్ట్ర అధ్యక్షుడిని నియమించుకుందామని కూడా అన్నారు. ఏపీలో టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి ఫండింగ్ కూడా గట్టిగా వచ్చే అవకాశం కూడా ఉంది. కాబట్టి ముందుగా ఒక 1000 కోట్లు పెట్టుబడి పెట్టాలని, అందులోనూ ప్రతి సర్పంచ్కి 10 లక్షల చొప్పున ఇవ్వాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. తెలంగాణ బోర్డర్లో ఉన్న జిల్లాల్లో అంటే ఖమ్మం, మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డి జిల్లాల్లో గట్టిగా ఫోకస్ పెట్టాలని chandrababu చూస్తున్నారు. అయితే తెలంగాణలో టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకుని ముందుకు వెళ్లాలని చూస్తోంది. ఎందుకంటే బీజేపీకి తెలంగాణలో యూత్ ఫాలోయింగ్ ఎక్కువగా ఉండటంతో పొత్తు పెట్టుకుంటే అది తమకు కలిసొస్తుందని, మెజారిటీ స్థానాల్లో విజయం సాధించొచ్చని టీడీపీ ఆ దిశగా ఆలోచిస్తోంది. ఇప్పటికే పార్టీ లీడర్లకు అధినేత chandrababu పరోక్షంగా సంకేతమిచ్చినట్టు సమాచారం.